అందరూ కూడా ఈ అపోజిషన్ పార్టీ పెట్టే దిష్టిని మొత్తం తీసేస్తున్నారు, ఫుల్గా తీసేసి జగనన్న మీరు గెలవాలి, మళ్ళీ మాకు మంచి రోజులు రావాలి అని చెప్పి ప్రజలందరూ కూడా అండగా నిలబడుతున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ జగనన్న చెప్పినట్టుగా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టబోతున్నాం.
అప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా నాశనం అయిపోతుంది. మళ్ళీ మీకు అధికారం కట్టపెట్టేస్తే ఈసారి పూర్తిగా నాశనం చేస్తారు. ఆల్రెడీ ఎనభై శాతం నా రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేశారు. ఇది నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినందుకే. గతంలో కూడా మనం ఇలాగే మాట్లాడాం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు కదా, ఒక్క ఛాన్సు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇవ్వండి, ఎలగబెట్టేస్తాడు, ఉద్ధరించేస్తాడు మనల్ని అందరినీ అని చెప్పేసి అని అప్పుడు అలాగే ఏడిచారు. ప్రజలు నమ్మారు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఏం చేసాం మనం? విధ్వంసం. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాలా, ఏదో అమరావతిలో ఏదో జరుగుతుంది ప్రచారం, మూడు రాజధానులు అన్నారు, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు, పోలవరం కట్టేస్తా అన్నాడు, అది ఏళ్ళపోయాడు. పాతిక మంది ఎంపీలు ఇవ్వండి, పాతికి పాతిక ఇచ్చేస్తే ప్రత్యేక హోదాను తాడుకట్టు లక్కొచ్చేస్తాను అన్నాడు ఢిల్లీ నుంచి. ఏమైంది? రాజ్యసభతో కలిపి ముప్పై ఒక్క మంది ఎంపీలు. ఏ రోజైనా కానీ రాష్ట్ర పరిస్థితుల గురించి కానీ రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ పార్లమెంట్లో ఒక్క రోజైనా మాట్లాడిన సందర్భం ఉందా? లేదు కదా. ఇంకెందుకు ఇచ్చారు మీకు? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదుకి ఇచ్చేస్తే ఈసారి అందరి చేతుల్లో కూడా చెప్పెట్టేస్తారు. అడుక్కు తినండి బాగా, ఇంతకుమించి మేము చేసేది ఏమీ లేదు. అవసరమైతే నాలుగు బూతు మాటలు మాట్లాడేస్తాము, నాలుగు పంచడైలాగులు వేసేస్తాము, కిక్కర్ కిక్కర్ నవ్వేసుకుంటాం మాలో మేమే. జనానికి చేసింది చెప్పట్లా, సినిమా డైలాగులు వద్దు. నువ్వు మంత్రిగా ఉండి నీ శాఖకు నువ్వు ఎలాగబెట్టింది ఏంటి? నీ నియోజకవర్గాన్ని నువ్వు చేసింది ఏంటి? ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసింది ఏంటి? ఏ మేరకు అభివృద్ధి చేశాడు అది చెప్పండిరా అంటే సినిమా డైలాగులు వేసుకుంటా, సినిమా డైలాగులు కొట్టుకుంటా, నాకు దిష్టి తగిలేసింది, నాకు దిష్టి తీసే తీసేస్తున్నారు. దిష్టికి ఎవడైనా దిష్టి తీస్తాడా? చెప్పుకోవడానికి సిగ్గుండాలి కదా నీకు. నీ వెనకట్లో ఉన్న వాళ్ళు పకాలమని నవ్వుతున్నారు, రోజు ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అని. ఆ సినిమా డైలాగులు వద్దు రోజా. మాట్లాడితే చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడతావు, ఆయన ఇప్పుడు ఎందుకు సపోర్ట్ చేస్తున్నానని అడుగుతావు. అసలు నీకు సంబంధం ఏముంది? అది మీ పార్టీకి సంబంధం లేని విషయం. అది నీ ఏడుపు మీరు ఏడితే సరిపోద్ది. ముందు నీ నియోజకవర్గంలో ఉన్న నాయకులు నీకు సపోర్ట్ చేయరు, బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. వాళ్ళు మాట్లాడిన మాటలకి ఇవాళకి కూడా నువ్వు సమాధానం ఇవ్వాల. వాళ్ళు స్పష్టంగా చెప్పారు, రోజా అవినీతి చేసింది, భయంకరంగా తినేసింది, దోచేసింది అని చెప్పేసి అని ఐదు మండలాల నాయకులు కలిసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. దాని గురించి మాట్లాడాం. చిరంజీవి గారు కూటమికి మద్దతు ఇస్తే మాత్రం ఆయన ఎందుకు వాళ్ళండి, ఆయన అది ఆయన ఇష్టం. ముందు నీ నీ నియోజకవర్గంలో నువ్వు పెడితే గొప్పే, నీకు అక్కడ సరిగ్గా దిక్కు మొక్కు ఉండదు, నేను దేకేవాడు ఉండరు అక్కడ కూడా. పెద్ద పెద్ద ఉపన్యాసాలు మనకి. కానీ జగన్మోహన్ రెడ్డిని దించేద్దాం దించేద్దామనే కదా కూటమిగా ఏర్పడింది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు బాబు.
ఇలాగే కొనసాగితే కనుక బీహారు, ఒరిస్సా అంతకన్నా అధ్వానంగా తయారవుద్ది రాష్ట్రం. చాలు ఈయన చేసిన సేవలు అని చెప్పే కదా కూటమి పొత్తు పెట్టుకున్నారు. బహిరంగంగానే చెప్తున్నారు కదా. రాష్ట్రానికి ఏమైనా చేసింది ఏమైనా ఉందా? లేదు కదా. ఇంక ఏడ్డం మనీ చిరంజీవి గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన ఈ ఏడుపు మానేసి నీ నియోజకవర్గంలో ముందు నువ్వు ఏడు మీ నాయకులందరినీ కూడా పిలిచి మాట్లాడుకుంటావు, ఇంకోటి చేసుకుంటావు, అది మీ ఇష్టం అది. లేదంటే రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో అది చెప్పు. వెకిలి చేష్టలు పంచి డైలాగులు వద్దు రోజా, అయిపోయింది. గతంలో విన్నాం కదా మేము, కొత్త ఏం కాదు కదా.